అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రీసెంట్గా గిద్దలూరు సోమిదేవపల్లి కృష్ణాపురం లైన్ అనేది కమిషన్ అయింది. అప్పుడు గిద్దలూరు స్టేషన్ వద్ద జరుగుతున్న ఇంటర్లాకింగ్ వర్క్స్ మరియు సిఆర్ఎస్ ఇన్స్పెక్షన్ జరుగుతున్న రోజప్పుడు మా ఫ్రెండ్ తీసిన వీడియో ఇది. ఆ రోజు హుబ్లీ విజయవాడ ఎక్స్ప్రెస్ అనేది తిరుగుతుంది. దాన్ని యాక్చువల్లీ అది ప్లాట్ఫామ్ నెంబర్ 2 మీదుగా లూప్లోకి మెయిన్ లైన్ మీద రావాల్సింది. దాన్ని అయితే లూప్ లైన్లోకి తీశారు. కొత్త ప్లాట్ఫామ్ అయిన ప్లాట్ఫామ్ నెంబర్ 3 మీదకి తీసుకొచ్చారు. ప్లాట్ఫామ్ నెంబర్ 2 మీద సిఆర్ఎస్ ఇన్స్పెక్షన్ స్పెషల్ అనేది ఉంది. ఇంకా ఫుల్గా అయితే ప్లాట్ఫామ్ వర్క్స్ అవ్వలేదు, జస్ట్ బేస్మెంట్ వర్క్ వేశారు. ఇంకా టైల్స్ వేయాల్సి ఉంది, ఫ్లోరింగ్ వర్క్స్ కూడా చేయాల్సి ఉంది. ఫైనలీ గిద్దలూరు వద్ద 4 ట్రాక్స్, 2 లూప్ లైన్లు, 2 మెయిన్ లైన్లు. అండ్ మీకు ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 2 మీద ఇన్స్పెక్షన్ స్పెషల్ అనేది కనిపిస్తూ ఉండొచ్చు. మా ఫ్రెండ్ అయితే ఎక్కువగా తీయలేదు, జస్ట్ మెయిన్ మెయిన్ వర్క్ ఎక్కడ జరుగుతుందో అక్కడ మాత్రమే చూపిస్తున్నాడు. ఇది టువర్డ్స్ ఖమ్మం. ఇప్పటికీ డబల్ లైన్ అయినప్పటికీ ఒక 1 or 2 months వరకు స్పీడ్ రెస్ట్రిక్షన్స్ అనేది ఉంటాయి. యార్డ్ ఇప్పుడే మాడిఫై చేశారు కదా, incoming trains and outgoing trains కూడా తక్కువ స్పీడ్తోనే వెళ్తాయి.
అరే నువ్వు అప్పుడే ఎంత అంబి అన్నావు తెలుసా?
అండ్ ఈ వ్యూ టువర్డ్స్ ఖమ్మం. సో ఇక్కడ ఓల్డ్ ట్రాక్ కూడా అలైన్మెంట్ మార్చారు కొంతవరకు. ఇక్కడ మీకు 30 స్పీడ్ రిస్ట్రిక్షన్ కనిపిస్తూ ఉండొచ్చు. సో అతనైతే ఫుల్గా తీయలేదు, అతను ఎంత ట్రై చేయగలడో అంతవరకు తీశారు. సో నేను మళ్ళీ సంక్రాంతి టైంలో రావడానికి చూస్తాను, అప్పుడు ఏదైనా ప్రోగ్రెస్ ఉంటే మీకు అప్డేట్ చేస్తాను. సో అతనికైతే thanks ఈ వీడియో నాకు సెండ్ చేసినందుకు. అండ్ ఈ వీడియోలో అయితే thanks for watching.